అమ్మ నమస్తే.
నమస్తే గురుజీ. మరి మీరు సతీ సహగమనం అనేది లేదు, జస్ట్ వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ వాళ్ళు అలాగా చేశారు రాజుల భార్యలు అని అన్నారు కదా.
రెండు విషయాలు తీసుకోవాలి మనం.
మరి ఆ, ఆ,
టూ మ్యాటర్స్ తీసుకోవాలి. ఒకటి, మనం ఏ సన్నివేశాన్ని ప్రమాణంగా చెప్తున్నాము సతీ సహగమనం అనేది, అవునా?
అవునవును.
సతీ సహగమనము అంటే ప్రచారంలో ఉన్న అంశం ఏంటి, అది రెండు విషయాలు తీసుకుంటాం.
ఆ, ఆ.
అర్థమైందమ్మా?
అంటే వీరేశలింగం పంతులు.
ఒక విషయం నా మాట వినండి, నా మాట వినండి, నా మాట విన్నాక మీరు మాట్లాడేసేయండి.
చెప్పండి. చెప్పండి. సరే.
ఇప్పుడు రెండు విషయాలు తీసుకుందాం.
అలాగే.
సతీ సహగమనం ఏ విధమైనటువంటి దురాచారంగా మనం తీసుకుంటున్నామంటే, భర్త చనిపోగానే ఆ అమ్మాయిని అక్కడుండే సభ్యులు, అక్కడుండే సమాజంలో ఉండే సభ్యులే ఇది ఒక ఆచారం అనే పేరు చెప్పుకొని ఆవిడ్ని ఆ చితిలో పేర్చడాన్ని సతీ సహగమనం అని చెప్తున్నాం మనం.
ఆ, ఉమ్, ఆ, అవునండి, అవునండి.
అవునా? ఈ సతీ ఇట్లా ఉండేటటువంటి ఆచారంగా మనం రామాయణంలోనూ మహాభారతంలోనూ ఎక్కడ చూడం.
అవును.
ఎందుకంటే మీరు రామాయణంలో చూసినా మహాభారతంలో ఇప్పుడు దశరథుడు చనిపోయాడు, ఆయనకు ముగ్గురు భార్యలు, ఎవరైనా సతీ సహగమనం చేశారా?
ఆ, అవును. చేయలేదండి, చేయలేదు.
అలాగే ఎంతో మంది రాజులు చనిపోతారు, వాళ్ళందరూ అలానే ఉండి పతివ్రతలుగా ఉండి చక్కగా ఉన్నారు.
ఆ,
ఇప్పుడు మండోదరి చచ్చిపోలేదుగా.
చచ్చిపోలేదు.
ఇక్కడ ఏం జరిగింది రామాయణంలో ఏం జరిగింది అంటే, ఇప్పుడు రామాయణం అనేటటువంటి ఒక కావ్యం చరిత్రకి అద్దం పట్టినట్టు ఉండేటటువంటి కావ్యమే అయినప్పటికీ వాల్మీకి మన లోపల ఉండేటటువంటి ఆత్మ పదార్థాన్ని, జీవుడి యొక్క గమనాన్ని తెలియజేసే ప్రధానమైనటువంటి అంశాన్ని తీసుకొని రామాయణాన్ని రచించారు.
ఆ,
అర్థమైందమ్మా? అంటే ఏంటి, అందులో సామాజికమైనటువంటి అంశాలు చాలా తక్కువ ఉంటాయి, సామాజికంగా తీసుకోవాల్సినవి 80-90% ఒక వ్యక్తిత్వం గురించి తీసుకోవాల్సినవే ఎక్కువ ఉంటాయి.
ఉమ్, ఉమ్. అవునండి. రాముడు.
అంటే రాముడు ఎలా జీవించాలి, సత్యవాక్ పరిపాలకుడిగా, పితృవాక్య పరిపాలకుడిగా, ధర్మబద్ధుడిగా, ఏకపత్ని వ్రతుడిగా, అన్నగా ఎలా ఉండాలి, సమాజంలో ఒక మనిషి ఎలా జీవించాలి, పెద్దల పట్ల ఎట్లా గౌరవ బాధ్యతలు ఉండాలి, ఇట్లా వ్యక్తిగతమైనటువంటి అంశాలను ప్రధానంగా తీసుకొని చెప్పబడుతున్నటువంటి అంశం రామాయణం.
అవును. అవును. అవునండి. ఉమ్, ఉమ్.
అర్థమైందండి?
అర్థమైందండి.
మనకు రామాయణంలో ఎక్కడ సతీసహగమనం కనపడదు.
అర్థం.
అలాగే భారతంలో చూసినట్లయితే భారతం కూడా అందులో ఒక 30% 40% సామాజిక అంశాలను చెప్తూ మిగతాదంతా ఒక వ్యక్తి ఏ విధంగా తన జీవితాన్ని జీవించాలి.
లేదండి.
ఎన్నో అంశాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, మానసిక బలహీనతలు ఉంటాయి, శారీరక బలహీనతలు ఉంటాయి. ఒక మనిషి అన్నాక రకరకాలైనటువంటి సైకలాజికల్ డిజార్డర్స్ తో ఉంటాడు మనిషి.
అవును, ఉంటాడు.
అటువంటి మనిషి ఎలా జీవించాలనేటటువంటి ప్రధాన ఉద్దేశంతో మహాభారతం మనకు అందించారు.
అవునండి.
అందులో పాండురాజు యొక్క ఇద్దరు భార్యల్లో మాద్రి అనేటటువంటి ఒక పాత్రని తను తీసేసింది ఒక ఆధ్యాత్మికమైనటువంటి పారమార్థికమైనటువంటి అంశాన్ని మనకు బోధ చేయడానికి, అంతేగాని ఒక సామాన్యమైనటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టడానికి కాదు.
ఉమ్. మరి ఇది సమాజానికి ఎలా ఉందంటారు?
ఒకవేళ మనం సతీ సహగమనం సతీ సహగమనానికి అది ప్రమాణము అంటే కుంతి కూడా వెళ్ళాలి.
హ్మ్.
రెండవది, వీళ్ళిద్దరిని ఎవరు కూడా సతీ సహగమనం చేయాలని చెప్పలా.
హ్మ్. ఆ! చెప్పలేదు. అసలది ఎందుకొచ్చింది బయటికండి?
అది ఎందుకు వచ్చిందంటే వేద ప్రమాణంలో ఏం చెప్పారు అంటే భార్య భర్తలిద్దరిని శక్తి అంశాలతో పోల్చడం జరిగింది వేదం.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే ఇప్పుడు నాతి చరామి అనేటటువంటి మంత్రాలు ఉంటాయి కదా వివాహం జరిగేటప్పుడు.
ఆ! ఉన్నాయి. ఉన్నాయి.
అంటే ఏంటంటే ఇక్కడ స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే.
హ్మ్.
మామూలుగా చూసినట్టు వేదం ఎట్లా చూసింది అంటే స్త్రీని ఒక ప్రాణశక్తిగాను, పురుషుణ్ణి ఒక విశ్వశక్తిగాను, వీరిద్దరి యొక్క కలయికే జీవ పరంపరకి కారణంగాను వేదం మనకి ప్రమోట్ చేసింది.
హ్మ్. హ్మ్. ప్రమోట్ చేసింది.
అంటే ఏంటి, వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి, విడిపోయి ఉండకూడదు ఎప్పటికీ.
ఉండకూడదు. అవును.
సో సతీ సహగమనంలో నువ్వు చితి పెట్టుకొని చచ్చిపో అనే అర్థం లేదు. సహగమనం అంటే ఏంటి, అతనితో ఉండు అని.
ఆ!
సహగమనం అంటే ఏంటి, అతనితో ప్రయాణం చెయ్యి లేదా అతనితోనే ఉండు అనే అర్థం ఉంది కానీ అతనితో చచ్చిపో అని లేదు.
హ్మ్. <unintelligible> ఆ! హ్మ్.
అర్థమైందమ్మా? అంటే రాంగ్ ఇంటర్ప్రిటేషన్.
అదండి.
మనం వేదం యొక్క ఉద్దేశాన్ని తీసుకోకుండా రాంగ్ ఇంటర్ప్రిటేషన్ లో తీసుకుంటే ఇప్పుడు చూడండి, తలంటూ అన్నాం అనుకోండి, అగ్గిపుట్ట పెట్టి గీసినట్టే ఉంటుంది.
హ్మ్. ఆ! <chuckles> అదే.
అర్థమైందా? అట్లా రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అనమాట.
హ్మ్.
సహగమనము అంటే చచ్చిపోమని ఎక్కడుంది అర్థం? ఏ అర్థం? గమనం అంటే చచ్చిపోవడం అనే ఎక్కడుంది? ఏ నిఘంటువులో ఉంది అర్థం?
లేదండి.
లేదు. అక్కడ ఉద్దేశం ఒక పారమార్థిక సత్యాన్ని ఒక భౌతికమైనటువంటి భౌతికమైన వ్యవస్థతో సమన్వయం చేస్తూ చెప్పేటటువంటి ఒక గొప్ప వ్యవస్థలో ఆ రాంగ్ ఇంటర్ప్రిటేషన్ తీసుకొని, అంటే తనకు తాను సరిగ్గా సమన్వయం చేసుకోకపోవడం చేత కలిగిన ఒక చిన్న ఇబ్బంది ఇది.
సరిగ్గా గ్రహించలేకపోయారు జనాలు. హ్మ్. అర్థం కాదండి. అక్కడ తప్పటడుగేశారండి. అదండి. అదే.
దీన్ని బూచిగా చేసి ఒక పెద్ద వ్యవస్థగా చేసేసి హిందూ మతం మీద రుద్దుతున్నారు జనాలు.
అదే. అవును. అవును.
అంతేగాని హిందూ మతంలో ఎక్కడ దురాచారం లేదు. హిందూ మతంలో ఎక్కడ
లేదు.
అశాస్త్రీయమైనటువంటి అంశాలు మనం భూతద్దాలు పెట్టుకొని ఎతికినా కూడా కనపడవు.
హ్మ్. కానీ గురూజీ ఈ రోజు నేను ఒక కొత్త వెర్షన్ నిజంగా నిజంగా చాలా thanks అండి.
అమ్మ.
అదేంటంటే ఇన్నాళ్ళు మడి అంటే ఏదో ఒకళ్ళు తాకకూడదు, వాళ్ళేమో వాళ్ళే విడిగా వండుకుంటారు, మరొకరు తాకితే అదేమో ఇదే ఏంటంటే అపవిత్రం అయిపోతుంది. ఈ ఈ ఈ వెర్షనే ఇన్నాళ్ళు మాకు అర్థమైంది.
నేను ఆ వెర్షన్‌లోనే ఉన్నానమ్మా. ఇప్పుడు విషయం ఏంటంటే నేను మీకెందుకు బాగా చెప్పగలుగుతానంటే, నేను మీ నుండి వచ్చినోడినే.
<laughs> అదేలేండి.
మీకున్న అభిప్రాయాలు, మీకున్న నమ్మకాలు, మీకున్న అపోహలు, మీకున్న ప్రశ్నలు, మీకున్న సందేహాలు, మీకున్న విశ్వాసాలు ఇవన్నీ నేను అందులో నుండి వచ్చిన వాడినే నేను అర్థం చేసుకొని మారిపోయి చెప్తున్నా మీకు.
అదే ఇప్పుడు మడి అనే దాని మీద ఒక గౌరవం అనేది వచ్చింది.
ప్రతి ఒక్కళ్ళు చేయాలి. పిల్లల చేత కూడా పాటించాలి.
అదే.
నేను ఎక్స్‌పీరియన్స్ చేయకుండా నేను మీకు చెప్పను నేను.
చెప్తాను గురూజీ, నా లెవెల్లో ఎవరన్నా తెలిసిన వాళ్ళందరికీ చెప్తాను.
మడి అంటే దురాచారం, అదంటే అది ఏమీ లేదు.
ఆ గ్రూపుల్లో పోస్ట్ చేస్తాను.
అన్ని అశాస్త్రీయమైనవి, అన్ని ఆచరించదగినవి, ఆచరిస్తే తరించగలిగేవే హిందూ మతంలో ఉంటాయి.
అవునండి.
అర్థమైందా?
ధన్యవాదాలు గురూజీ. మీ గురువు గారిని ఒక కాంతి పుంజమే అనుకుంటున్నాను నేను.
ధన్యవాదాలు. అమ్మా.
మీ గురువు గారు కాంతి పుంజమే అని అనుకుంటున్నానండి. ఎందుకంటే నామరూపాలు లేకుండా నన్ను గుర్తించమని మీ గురువు గారు అన్నారు కాబట్టి ఆయన్నే ఒక కాంతి పుంజం అనుకుంటున్నాను.
తప్పకుండా.
మీరు కూడా అలా ఒక కాంతి, మమ్మల్ని కూడా అలా తయారు చేయండి, అంతకంటే మాకు కావాల్సిందే.
అందరూ సమానమేనమ్మా.
<chuckles> అలాగే ఇవన్నీ మళ్ళీ మళ్ళీ అంటే ఎప్పుడన్నా ఇలా రిలాక్స్డ్ గా ఉన్నప్పుడు మీరు చెప్పారు కదా లా ఆఫ్ అట్రాక్షన్, ఇవన్నీ మళ్ళీ ఒకసారి వినాలి గురూజీ.
ఓకే.
అంటే రిపిటేషన్ లో మైండ్ లో ఉండిపోద్ది.
తప్పకుండా.
కానీ వన్స్ అంటే మీరు ఇప్పుడు మీరంత గ్రహించినంతగా మేము వెంటనే గ్రహించలేము.
అదే.
అది అలాగే మా మైండ్ లో అలాగా ఫిక్స్ అయిపోయి ఉండిపోదు. ఒక్కోసారి మళ్ళీ మర్చిపోతాం అవన్నీ, మళ్ళీ రివిజన్ చేసుకోవటానికి.
అదే. అదే.
అందుకనండి, అంతకు మించి.
అదేనమ్మా. ఒక విషయం ఏంటంటే ఇలా చాలా మంది అడుగుతుండడంతో మాకైతే యూట్యూబ్‌లో మా వీడియోస్ అప్‌లోడ్ చేయడం మాకిష్టం లేదు.
అదేలేండి.
అయినప్పటికీ ఎక్కువ మంది మాకు వీడియోస్ కావాలి అని అడగడం, దాని స్టోరేజ్ మనం మెయింటైన్ చేయలేకపోవడం అనే 2 కారణాల చేత మన ప్రతి వీడియో యూట్యూబ్‌లో అప్‌లోడ్ అవుతుంది లైవ్‌లో.
అవునండి. అవునండి.
సో, మీరు చూడొచ్చు.
అది నేను చూసాను.
వాటిని చక్కగా పరిశీలన చేయొచ్చు. మీకేమన్నా డౌట్స్ వస్తే నాకు కాల్ చేయండి. ఓకేనా?
అవి లైవ్ లో ఎప్పటికి ఉండిపోతాయండి. అవి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ వాటిని
ఉండిపోతాయమ్మా యూట్యూబ్‌లో. ఎప్పటికైనా ఉంటాయి.
ఓకే గురూజీ, thank you.
ధన్యవాదాలు.